ఈ విజయంతో అడ్వాన్స్డ్ మిలిటరీ టెక్నాలజీ కలిగిన దేశాల సరసన భారత్ అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించిన క్షిపణి. ఇదొక చారిత్రాత్మక ఘట్టమన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. అభివృద్ధి చేసిన హైదరాబాద్లోని డిఆర్డీఓ భారత తొలిసారి దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ మిసైల్ని విజయవంతంగా పరీక్షించింది. ఈ పరీక్షతో భారత రక్షణ రంగం మరింత బలోపేతమైనట్టు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. వివిధ రకాల పేలులని మోసుకెళ్లేలా దీన్ని డిజైన్ చేశారు. ఇది పదిహేను వందల కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను తుత్తునియలు చేయగలదు. ఈ విజయంతో క్రిటికల్ అడ్వాన్స్డ్ మిలిటరీ టెక్నాలజీ కలిగిన దేశాల చెంత భారత్ చేరినట్టు రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఇదొక చారిత్రాత్మక ఘట్టమని, ఈ విజయంతో అత్యాధునిక మిలిటరీ టెక్నాలజీ కలిగిన దేశాల సరసన భారత్ చేరిందని రాజ్నాథ్ సింగ్ ఎక్స్ ద్వారా వెల్లడించారు. పరీక్ష అనంతరం మిసైల్ గమనాన్ని జాగ్రత్తగా పరీక్షించారు. డౌన్ రేంజ్ షిప్ స్టేషన్ల నుంచి సేకరించిన ఫ్లైట్ డేటా క్షిపణి అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాన్ని ఛేదించినట్టు నిర్ధారించిందని డిఆర్డీఓ ప్రకటించింది. ఈ క్షిపణిని దేశీయంగా అభివృద్ధి చేశారు. హైదరాబాద్లోని doctor A P J Abdul Kalam missile కాంప్లెక్స్కు DRDO laboratories industry పార్ట్నర్స్తో కలిసి సంయుక్తంగా రూపొందించారు. డిఆర్డీఓ సీనియర్ శాస్త్రవేత్తలు, రక్షణ దళాల అధికారుల సమక్షంలో ఈ పరీక్ష నిర్వహించినట్లు డిఆర్డీఓ తెలిపింది.
Three, two, one, now.